నాన్నను తక్కువ చేసి మాట్లాడతారా అంటూ Allu Shirish వ్యాఖ్యలు. Allu Shirish మాత్రం ఇలా వ్యాఖ్యలు చేసేసరికి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారట. Allu Shirish ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశాడు, అందుకోసమని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు అంటూ చెప్తూ ఉన్నారట ప్రతి ఒక్కరు కూడా. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం ఎంతగానో వైరల్గా మారుతున్నాయట నెట్టింట. ఇక విషయం ఏంటంటే, ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు ప్రచార రంగంలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేస్తూనే మరొక పక్క రవి గారికి ఎంతో సపోర్ట్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ప్రత్యక్షంగా రవి గారికి సపోర్ట్ చేసి పరోక్షంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేసేసరికి అందరూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే మెగా ఫ్యామిలీ అంటే అల్లు అర్జున్కి కోపమా, అందుకే ఇలా కావాలని ప్రచార రంగంలో రాజకీయ రంగంలో ఇలా చేశాడా అంటూ అల్లు అర్జున్పై ఎన్నో పుకార్లను పుట్టించారు కదా. అయితే మరి ఆ మాటలన్నీ విన్నటువంటి Allu Shirish కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారట. మరి ఆయన మాట్లాడుతూ, నాన్న మేము అందరం కూడా ఎప్పుడు కూడా మెగా ఫ్యామిలీకి రుణపడి ఉంటాము. ఒక్క మాటలో చెప్పాలంటే మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ వేరు వేరు కాదు, రెండు ఫ్యామిలీలు ఒకటే. అలాంటప్పుడు మా రెండు ఫ్యామిలీల మధ్య ఎవరో అనామకులు ఇలాంటి చిచ్చులు పెట్టడం అసలు అసంభవం. ఖచ్చితంగా చెప్పాలంటే నాన్న ప్రత్యక్షంగా పరోక్షంగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడూ అభిమానిస్తూనే ఉంటారు. అలాంటి గొప్ప వ్యక్తిపై మీరు మాత్రం ఇలాంటి పుకార్లు చెల్లించడం అసలు కరెక్ట్ కాదు అంటూ మేము ఎప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క గెలుపు కోసమే ఆరాటపడ్డాము అంటూ Allu Shirish కీలకమైన వ్యాఖ్యలు చేశారట.